Hello, hi friends, good morning. ఇప్పుడే నేను ఊరికి వెళ్తున్నాను. మీరు కూడా ఇట్లానే ఊరికి వెళ్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించవలసిందిగా కోరుకుంటున్నాను. మనము ఎక్కడికి పోయినా, ఏం చేసినా, ఎవరైనా సరే, ఎప్పుడైనా, ఎక్కడైనా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. హెల్మెట్ ధరించండి, ప్రతి ఒక్కరూ ప్రాణాలు కాపాడుకోండి. ఎందుకంటే ఏదైనా జరగరానిది జరిగినట్లయితే అందరం కూడా కుటుంబ సభ్యులము బాధపడాలి. కాబట్టి అందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మనము క్షేమంగా వెళ్తున్నా కూడా ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా క్షేమంగా వెళ్ళాలి. కానీ ఏదో ఒక టైంలో ఏదైనా జరిగినట్లయితే కుటుంబ సభ్యులు అందరూ కూడా బాధపడతారు. ఫ్రెండ్స్, ఎక్కడికి పోయినా ఏం చేసినా మీరందరూ కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please follow.